నగరి, నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. మహిళల సౌకర్యార్థం గ్యాస్ కనెక్షన్లను ఉచితంగా అందిస్తున్న దీపం మరియు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాల ద్వారా రాష్ట్రంలో మహిళల జీవితాల్లో వెలుగు నింపడం కూటమి ప్రభుత్వానికి గర్వకారణమని నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ అన్నారు. బుధవారం నగరి పట్టణంలోని నాగలపురం రోడ్లోని హెచ్పీ గ్యాస్ కార్యాలయంలో ఉజ్వల యోజన కింద మంజూరైన ఉచిత గ్యాస్ కనెక్షన్లు, సిలిండర్లను లబ్ధిదారులకు ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, దేశంలోనే మొదటిసారి ఆంధ్రప్రదేశ్లో దీపం గ్యాస్ కనెక్షన్లు అందించి మహిళలకు ప్రత్యేక గౌరవం తీసుకొచ్చిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుదేనని పేర్కొన్నారు. మహిళల కష్టాలను తీర్చేందుకు కూటమి ప్రభుత్వం అంకిత భావంతో పనిచేస్తోందని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని కూటమి పాలనలో అనేక సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు అమలు అవుతున్నాయన్నారు. ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో వేగంగా అభివృద్ధి చెందుతున్నదని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, పార్టీ నాయకులు, లబ్ధిదారులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అంతా ఫ్రీగా ఇస్తారు, మీరేమి ఇవ్వక్కర్లే. వాళ్ళే మీ ఇంటికి వచ్చేసి పెట్టేసి, ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు, సిఎస్ఓ గారు చెప్పినట్టు మీకు డెమాన్స్ట్రేషన్ ఇచ్చి ఫోటో కూడా తీసుకొని పోతారు మీకు అందజేసినట్టు కూడా. ఖచ్చితంగా మహిళలు అంటే వంట గదిలో కష్టపడకూడదని చెప్పేసి ఇందాక అన్న చెప్పినట్టు తొంభై ఐదులోనే దీపం స్కీమ్ కింద ఆడవారందరికి కూడా గ్యాస్ పల్లెల్లో కూడా తీసుకొచ్చి ఇచ్చారు. ఇంత ముందు అందరూ కట్టెల పొయ్యిలో మనం వండుకునేది, మేము చిన్నప్పుడంతా కూడా అందరూ కట్టెల పొయ్యిలో పెరిగేది. అలాంటిది ఇవాళ కట్టెల పొయ్యి దగ్గర ఆడవారు ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి అనారోగ్యాల పాలు కాకూడదు అని చెప్పేసి మంచి ఉద్దేశంతో యావత్ రాష్ట్రం అంతా కూడా ప్రతి ఒక్కరు దాంట్లో కులాలు, మతాలు, స్థాయికి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అందేటట్టు చేస్తా ఉన్నారు. దాంట్లో పేదోడు కావచ్చు, ధనికుడు కావచ్చు, ఎవరున్నా కూడా అందరికీ అందుబాటులో ఉంచాలని చెప్పి మంచి ఉద్దేశంతో ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక సిలిండరు, దానికి తగ్గ సంబంధించిన స్టవ్, రెగ్యులేటర్ అంతా కూడా ఇచ్చేసి మీకు డెమాన్స్ట్రేషన్ కూడా చేస్తారు. ఇంతే కాకుండా మనం ఎలక్షన్ లో వాగ్దానం చేశాం, ప్రతి గృహిణి కూడా బాగా బాగుండాలని చెప్పే ఉద్దేశంతో ఒక్కొక్క కనెక్షన్ మీద రెండు సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా ఇస్తాను. ఎన్ని? రెండు ఫ్రీగా ఇస్తాను. అవి కూడా మీకు ప్రతి సంవత్సరం సలీనా ప్రతి సంవత్సరం రెండు రెండు సిలిండర్లు మీకు ఫ్రీగానే ఇస్తారు. అలాగే అలాగే మనం చూస్తున్నాం ఇవాళ గడిచిన ఇప్పుడు అధికారంకి వచ్చి కూడా ఒకటిన్నర సంవత్సరం దాటిపోయింది. ఒకటిన్నర సంవత్సరంలో మనం ఏం చేసాం, ఏం చేయలేదు అని చూసుకుంటా తిరుగుతూ ఉన్నాం. మనం ఈ గత ఐదు సంవత్సరాల్లో కోల్పోయింది ఏంటి, ఈ ఒకటిన్నర సంవత్సరంలో ఆపబడింది ఏంటి అనేది చూసుకుంటే మనం రాష్ట్రంలో ఫస్ట్ అందరికి కూడా ఒకటి ముఖ్యంగా ఒకటి చెప్పాలమ్మా, నేను అందరికి కూడా స్వేచ్ఛ అనేది ఇచ్చాం ఫస్ట్. ఇంతకుముందు ఏమైనా మాట్లాడాలన్నా భయం ఉండేది. ఎక్కడికన్నా ఏదైనా మాట్లాడితే రేషన్ కట్ చేస్తారా, పెన్షన్ కట్ చేస్తారా, లేకపోతే సిలిండర్ కట్ చేస్తారా, లేదా భూమి కాడ ఇబ్బంది పెడతారా అనేది. అలాంటిది ఇవాళ మీరు ఎవరైనా కూడా ఏం చేసినా కూడా మీ ఇష్టం వచ్చింది మనసులో ఉండేది మాట్లాడొచ్చు, చెయ్యొచ్చు, ఇష్టం వచ్చిన చోట పోవచ్చు, ఇష్టం వచ్చిన చోట ఉండొచ్చు. అంతేగాని ప్రతి ఒక్కటి చూస్తున్నాం అటు చేయబాక అంటే ఇంత వ్యవస్థే పెట్టేశారు దానికోసం అని. ఇంతకుముందు వ్యవస్థే పెట్టేశారు అంటే జాగ్రత్తగా ఉండకపోతే ఏం ఇబ్బంది పెడతారని చెప్పే భయం మనలోనే పుట్టించేశారు. ఏమనింది కాదు, ఒక భయం పుట్టించారు. ఆ భయం ఇవాళ లేదు మనకి. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే ఆ స్వేచ్ఛని ఇవాళ మన ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎందుకంటే మానవ ఇప్పుడు మనం బ్రిటిష్ వాళ్ళతో పోరాడాం, వాళ్ళు తరిమి కొట్టాం. అంతకుముందు ఈ మొఘల్ చక్రవర్తిని తరిమాం. కానీ మన మన స్టేట్కి వచ్చే కాడికి ఏమైపోయిందంటే సడన్ గా మనం ఉండంగా, అది కూడా ఇంత ఆధునిక కాలంలో కూడా మన స్వేచ్ఛ మనం మాట్లాడితే ఏ పోలీసు వాళ్ళు వస్తారో, లేకపోతే ఏ రెవెన్యూ వాళ్ళు వస్తారో, లేకపోతే ఏ ఏమైపోతుందని చెప్పి అన్ని మూసుకొని కూర్చోన్నారు చాలా మంది. అలాంటిది ఇవాళ మనం స్వేచ్ఛని తిరిగి ప్రజలకు ఇచ్చాం. అన్నిటికన్నా ముఖ్యమైన సాధించింది మనం అది. మనం ఏం సాధించామంటే స్వేచ్ఛ సాధించాం. మానవ మనిషికి కావాల్సిన స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛ అనేది మనం ఇచ్చాం. అది కాకుండా ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ స్వేచ్ఛ ఇచ్చాం అట్లని చెప్పి మనం డెవలప్మెంట్ అని ఆపామంటే ఏ ఊర్లో పోయినా కూడా ఏదో ఒక రోడ్డో కాలువో ఏదో కడుతున్నాం ఇవాళ. ఏ ఊర్లో పోయినా కూడా ఇవాళ దరిదాపులో నగరి కాన్స్టిట్యున్సీలో ఈ ఒకటిన్నర సంవత్సరంలో వంద కోట్లు ఖర్చు పెట్టాం. అది నీ అది బోర్లకు కానీ, కుళాయిలకు కానీ, కాలువలకు కానీ, రోడ్లకు కానీ, బిల్డింగ్లకు కానీ, దేనికైనా కూడా అడిగిందే తంతుగా మనం చేసుకుంటూ వచ్చాం. దానికంతా సహకారం చేసినంత కూడా మన గౌరవ ముఖ్యమంత్రులు మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. అలాగే మనం చెప్పాం, ఎలక్షన్లో గెలవంగానే అవ్వాతాతలకు కానీ, వితంతువులకు కానీ, వికలాంగ వికలాంగులకు కానీ నాలుగు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళకి అండగా ఉంటాం, వాళ్ళకి బాసటగా నిలుస్తాం అని ఒక హామీ ఇచ్చాం. ఎలక్షన్లో రాగానే మొదటిసారి ప్రతి ఒక్క అవ్వాతాత ఇంటికి పోయి ఏడు వేల రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం అని చెప్పేసి ఆ గడిచిపోయిన మూడు నెలలకు కూడా వెయ్యి రూపాయలు కలిపించి వచ్చాం. అంటే ఇవాళ సాలీనా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా ఒక అవ్వాకి కానీ ఒక తాతకి కానీ ఒక సంవత్సరానికి దరిదాపులో యాభై వేల రూపాయలు మన ఇంటికి తీసుకెళ్ళిస్తా ఉన్నాం. నలభై ఎనిమిది వేల రూపాయలు ప్రతి ఒక్క అవ్వ తాతకి వాళ్ళ ఇంటికి పోయేసి వాళ్ళ చేతిలో మనం రెండు వేలు తక్కువ యాభై వేల రూపాయలు వాళ్ళ చేతిలో పెట్టి వస్తున్నాం. ఏ ఒక్క ప్రభుత్వం చేయట్లా. మన పక్కనే తమిళనాడు ఉంది.
పక్కనే తమిళనాడు ఉంది, వాళ్ళు ఇచ్చేదంతా వెయ్యి రూపాయలు. అది కూడా మనం చూసి ఇస్తున్నారు, ఎంతమంది అది కూడా లే. వాళ్ళు మనం ఆంధ్రాలో ఇస్తున్నారు, మీకేం కాదంటే అది వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. అది మనం ప్రజల పట్ల ఉన్న, పెద్దవాళ్ళ పట్ల ఉన్న, అలాగే వితంతువుల పట్ల ఉన్న, వికలాంగుల పట్ల ఉన్న ఆదరణ వాళ్ళకి చేయూత ఈ ఒకటో తారీఖే మీ ఇంటికి ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మనం చూసాం, ఇది ఒకటి దాంతో పెన్షన్లే ఇచ్చేస్తున్నారు, ఇంకేమి ఇవ్వట్లేదు అంటే మహిళల్ని కూర్చోబెట్టి మీకు అంతా కూడా సిలిండర్లు వచ్చినాయి, స్టవ్లు వచ్చినాయి, రెగ్యులేటర్లు వచ్చినాయి, దయచేసి మీరు తీసుకోపోగలరని చెప్పి చెప్తున్నాం. ఏం డబ్బులు పనిలే, మీరు మీరు వచ్చి తీసుకొని పోవాలంతే. అది మీరంతా బాగుండని చెప్పి ఉద్దేశంతో, ఎందుకంటే మీరంతా కష్టం చేస్తారు, పిల్లల్ని పెంచుతారు, మంచి ప్రయోగాలు చేయాలా, వాళ్ళని బాగా భావితరాన్ని తీర్చిదిద్దాలని చెప్పే ఉద్దేశంతో మీ చేతిలో ఇవన్నీ పెట్టడం జరుగుతూ ఉంది. మొన్న ఇల్లు ఇచ్చాం, దరిదాపుల్లో ఒక నగిరి, ఈ మూడు మండలాల్లో ఒక నగిరి దీంట్లోనే ఐదు వందల యాభై ఇళ్ళు ఇచ్చాం. మళ్ళీ పుత్తూరు నాలుగు వందల యాభై ఇళ్ళు ఇచ్చాం. మున్సిపాలిటీల్లోనే ఇల్లు ఇచ్చుకుంటూ వచ్చాం. అలాగే మనం చెప్పాం, ఇల్లు లేని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి కూడా మనం సైట్ ఇస్తామని చెప్పాం. ఇప్పుడు కూడా సైట్లు తయారు చేస్తున్నాం. వాళ్ళకు కూడా ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇంతకుముందు తీసుకొని అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇంటి సైట్ ఇచ్చే బాధ్యత మాది, మేము ఖచ్చితంగా ఇస్తాం. అది కూడా మేము తయారు చేస్తున్నాం, త్వరలో వాళ్ళకు కూడా రిలీజ్ చేస్తాం. అలాగే రెండు లక్ష రెండున్నర లక్ష మొన్న మొన్న రోజు ఇల్లు కట్టుకోవడానికి చేయూతగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి రెండున్నర లక్ష ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఇవ్వడం జరుగుతూ ఉంది ఇల్లు కట్టుకోవడం. అలాగే అలాగే ఇవన్నీ చేస్తున్నాం. అట్లానే ఏదో ఒకటి మనం చెయ్యాలి కదా. అంటే ఇక్కడ ఉన్న నిరుద్యోగులకు బాగా చదువుకున్న వాళ్ళు, పిల్లలు బాగా చదువుకుంటున్నారు, అంటే ఊరల్లో పిల్లలు కూడా బాగా చదువుకుంటున్నారు ఇవాళ. వాళ్ళకు కూడా ఒక ఉపాధి అంటూ కల్పించాలి. ఎంతసేపు అన్నా గవర్నమెంట్ స్కీమ్ మీద ఉండలేం కదా అని చెప్పంటే ఆ ఇండస్ట్రీస్ కూడా మన దగ్గరికే తెప్పియాలి, మన దగ్గరే పని చేసుకోవాలి, మన దగ్గరే కల్పించాలని చెప్పి దానికి కూడా కృషి చేస్తున్నాం. ఖచ్చితంగా ఇటు మాంగాడు కానీ, అటు కోసల నగరం కానీ, ఇటు వీకేఆర్పురం కానీ ఖచ్చితంగా ఇండస్ట్రీస్ వస్తాయి. వచ్చినప్పుడు మన బిడ్డలు ఎవరైతే ఉంటారో, మన యువత ఎవరైతే ఉంటారో ఇక్కడే పనిచేసిన దానికి వెసులుబాటుగా మనం కూడా చేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ట్రైన్ ఎక్కి పోయే అంత అవసరం లేకుండా ఉంటుందని చెప్పి ఆ నమ్మకం అయితే నాకుంది. ట్రైన్ ఎక్కి చెన్నై పోవడమో లేకపోతే తిరు తిరువలూరు పోవడం అవసరం లేకుండా మన పిల్లలు ఇక్కడే మన దగ్గరే పనిచేసిన పరిస్థితి కూడా కల్పిస్తామని చెప్పేసి ఆ భరోసా కూడా ఇస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ తయారు చేస్తున్నాం, రెండు పార్కులు తయారు చేస్తున్నాం. ఆల్రెడీ కొంతమంది వచ్చి మేము ఇండస్ట్రీస్ పెడతాం, ఏంటి పరిస్థితి అనే మాట అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఇక్కడ ఖచ్చితంగా ఇండస్ట్రీస్ పడతాయి. ఇండస్ట్రీస్ పడితే చాలా మందికి ఇక్కడే ఉపాధి దొరుకుతుంది ఇక్కడ. ఎందుకంటే ఒక ఒక మనిషికి ఉద్యోగం ఇస్తే ఆ మనిషి మీద ఐదు మంది బతుకుతారు, ఐదు మంది బతుకుతారు. అంటే ఐదు మందికి మనం దారి చూపించినట్టు. ఖచ్చితంగా అదైతే మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి మాటిస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క మహిళామూర్తికి పేరు పేరున చెప్తున్నా, మీకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా నా వల్ల మీకు పరిష్కారం అవుతుందంటే నిస్సందేహంగా నా దగ్గరికి మీరు రావచ్చు. నా